Nellore city నందు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో వాడవాడల అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వీఆర్సీ సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం అన్నదాన కార్యక్రమం, అలాగే నర్తకి సెంటర్ నందు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టి అక్కడి నుండి మినీ బైపాస్ నందు జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పటానికి పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి బాణసంచనాలు పేర్చి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేతంరెడ్డి వినోద్ రెడ్డితో పాటు మాజీ మేయర్ ద్వారకానాథ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
కొట్టగా ఇందుకూరుపేట విడవలూరు మద్దతివ్వగా వెల్లువాయ జనం వేమిరెడ్డికి ఓటయ్యగా చంద్రబాబు సంక్షేమ వారధి తానై నమ్ముకున్న జనం ఎదన నవ్వుల వానై.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వింటాడు అన్న అంటేనే ఉన్నాను అంటాడు. వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం కాసుకోరా గెలుపు మనదే. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెల చేయగా
పొంగిపోతా ఉంది. ఆవేదన ఉందండి.
రేపటి దారికి దీపము.
అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వినోద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మహనీయులైనటువంటి అంబేద్కర్ గారు, అలాగే ఎన్టీ రామారావు గారు, జ్యోతిరావు పూలే గారి విగ్రహాల వద్ద వాళ్ళకి నివాళులు అర్పించి ఏదైతే ఆయనకి విపిఆర్ గారికి ఏదైతే ఇష్టమో సేవా కార్యక్రమాలు, ఇటు అన్నదానం కానివ్వండి, రక్తదానం కానివ్వండి, అలాగే ఆయనకి చేసినటువంటి పాలాభిషేకాలకు సంబంధించి కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన మనసు పెరిగినటువంటి వినోద్ రెడ్డి గారు ఏదైతే ఆయనకి సేవ అంటే ఇష్టమో ఆ సేవా కార్యక్రమాలను ఈ రోజు నెల్లూరు నగరంలో ఒక పండగ వాతావరణంలో ఈరోజు చేయడం అనేది నిజంగా కూడా చాలా శుభపరిణామం. అలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన వినోద్ రెడ్డి గారికి, వాళ్ళ బృందం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటేనే ఒక సేవకి ప్రతిరూపం. పేదల కోసంగానే ఆయన సంపాదనలో సింహభాగం పేద ప్రజలకి ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఎక్కడా కూడా భూతద్దం పెట్టి ఎతికినా కూడా ఇలాంటి మంచి వ్యక్తి మనకి కనపడడు అనడంలో అతిశయోక్తి లేదు. రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా సేవ నా మార్గం ఏదైతే సేవ అన్న దాంతోనే ఆయన అడుగులు ముందుకేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఈ జిల్లా, ఈ నగరంలోనే కాదు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక పండగ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే విపిఆర్ గారి యొక్క సేవా దృక్పథం, ఆయన మంచి మనసు, కల్మషం లేనటువంటి వ్యక్తి, కల్లా కపటం తెలియనటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజు ఆయనకి ఇన్ని వేల వందల మంది కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన జన్మదినానికి సంబంధించి మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవుని ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులందరి మీద ఉండి నుండి నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాల్ని ఇంకా కూడా గట్టిగా నిర్వహించే వరకు ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
మా అందరి దైవ సమానులు పెద్దలు నెల్లూరు ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని అంగరంగ వైభవంగా జిల్లా వ్యాప్తంగా ఆయన అభిమానులు నిర్వహిస్తున్నటువంటి విధానాన్ని చూసి ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంది. ఈరోజు మేము అనేకమైనటువంటి ప్రాంతాల్లో Mulapeta, Alankar centre, VRC centre, Nartaki centre, అదేవిధంగా మినీ బైపాస్ జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ఏదైతే వేల మందికి అన్నదాన శిబిర కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. ఈరోజు వేలాది మంది ఈరోజు విపిఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తృప్తిగా వాళ్ళందరూ కూడా భోజనం చేసి ఆయన నుండి నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలని చెప్పి మనసా వాచ ఆ పేదలందరూ ఆశీర్వదించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంకా ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైతే పెద్దలు మన మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం, మీరు ఖచ్చితంగా విపిఆర్ గారి పాలాభిషేకంలో అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు కావాలి అంటే తప్పకుండా నాకు ఎంతో అభిమానం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే అనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి ఆయన పార్టిసిపేట్ చేయడం అనేది మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జిల్లా పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ అన్న గారు కూడా ఈరోజు భాగస్వాములు అయ్యేసి ఈ సేవా కార్యక్రమాల్లో వారి వంతు కూడా ఈరోజు భాగస్వాములైన దానికి, అదేవిధంగా సుబ్బారెడ్డి అన్నకి, మిగతా మా నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు చాలామంది రాజకీయ నాయకుల్ని మన జిల్లాలో చూసాం. ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఏ విధంగా రోడ్లలో కాంట్రాక్ట్లు కకృతి పడాలా, ఏ విధంగా కల్వర్ట్లో కకృతి పడాలా, ఏ విధంగా లంచాలు తీసుకోవాలా అనే దాని మీద ఈరోజు ఎంతో మంది రాజకీయ నాయకుల్ని మనం చూసాం. అయితే సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు జిల్లా నలుమూలల ఫ్లోరైడ్ ప్రాంతాల్లో దాదాపుగా 130 పైచిలుకు వాటర్ ప్లాంట్లు సొంత నిధులతో ఏర్పాటు చేసి వాటిల్ని ఇప్పటికి కూడా మెయింటెనెన్స్ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే చేస్తున్నారు. అదేవిధంగా నిరుపేద విద్యార్థులకి ఉచితంగా విద్యను అందిస్తా ఉన్నారు. అదేవిధంగా పేదలకి వైద్యాన్ని అందిస్తా ఉన్నారు. క్యాన్సర్ కారకంగా క్యాన్సర్ భూతంలో పడకుండా వాళ్ళందరికీ కూడా ఎన్నో వేల రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆ బస్ టైఅప్ అయ్యేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ఏదైతే వికలాంగులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా దాదాపుగా 50,000 రూపాయలు విలువ చేసేటటువంటి ట్రై సైకిల్ని ఆయన సొంత నిధులతో ఇస్తున్నారు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ జీపులతో సహా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ను కూడా ఆయన ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆయన చేసే కార్యక్రమాలు ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ప్రతి ఒక్క క్షేత్రానికి, ప్రతి ఒక్క దేవాలయానికి వాటి పునరుద్ధరణ కోసం ఎన్నో కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి దేవాలయానికి ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి ఆయన సొంత డబ్బులతో ఆయనకున్నటువంటి డబ్బులో నేను సంపాదించిన దాంట్లో సగభాగం ప్రజలకి అందివ్వాలా, నా వంతుగా నేను సేవ చేయాలా, అదే నా మనసుకు తృప్తి అని చెప్పి ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, వర్ణాలకి వర్గాలకు అతీతంగా ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు ఈ జిల్లాలో అంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటంలో అతిశయోక్తి లేదు. ఇది నేననే మాట కాదు, స్వయాన చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ఇవి. కాబట్టి అటువంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని భాగస్వాములైనటువంటి ఈరోజు నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.